హాయ్ అండి, welcome my channel. ఈరోజు నేను మీకు చూపించబోయే వంట పేరు ఏంటంటే కర్ర పెండ్లంతో బెల్లం పాకం. ఇది అమ్మమ్మలు తాతయ్యలు చేసుకొని తినే వంటేనండి, నేను కొత్తగా ఏమీ చెప్పట్లేదు. దీనికోసం మనం రెండు పెండలం దుంపలు ఉడకబెట్టినవి తీసుకోవాలి. అవి చిన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. తర్వాత ఓ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం తురుముకొని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో త్రీ స్పూన్స్ వాటర్ వేసుకొని బెల్లం బాగా కరిగి పాకంలా తయారయ్యే వరకు కూడా మరగనివ్వాలండి. కొంచెం మరిగిన తర్వాత అందులో ఒక ఇలాచి, మనం కట్ చేసుకున్న దుంప ముక్కలను కూడా వేసి బాగా కలుపుకోవాలండి. బాగా అంటే బాగా ముక్కలన్నీ ములిగి అది ముద్ర పాకం అయ్యే వరకు కూడా బాగా ఉడకనివ్వాలండి. అంతేనండి. ఇది ఇక్కడ దగ్గరగా అయిపోయాక థిక్నెస్ చూసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లో తీసుకొని వేడి వేడిగా వేసేయడమే. ఆహాహాహాహా, నోట్లో పెట్టుకుంటే ఉందండి అలాగా సూపరు సూపరు. మీరు కూడా ఈ చిన్ని చిటికలో చేసే వంటను ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపో.